హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు నేను వంటగదిలోకి వెళ్ళి మీకు మా వంటగదిని చూపిస్తాను చూడండి. మార్నింగ్ అంతా క్లీన్ చేసేసాను, చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఆల్రెడీ మార్నింగ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి, మాది ఆల్రెడీ గ్యాస్ అయిపోయిందండి, గ్యాస్ బుక్ చేసాము. సో ప్రజెంట్ దీంట్లో ఇండక్షన్ స్టవ్తో యూజ్ చేస్తున్నాం అనమాట. పర్లేదు. ఇదిగోండి, ఆల్రెడీ నీట్గా పెట్టేశాను, మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మ్యాక్సిమం నా షార్ట్స్ వీడియోలన్నీ ఇందులోనే ఉంటాయి. సరదాగా నీకు వీడియో చేద్దామని, బ్లాగ్ చేద్దామని వీడియో తీస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఆల్రెడీ ఈ బాక్సెస్ ఉన్నాయి కదండి, టెంపర్వేర్వి ఇవి చూడండి. ఆల్రెడీ నేను అన్నీ నింపేశాను. పుట్నాలు, పంచదార, కొబ్బరి అనమాట. అండ్ నెక్స్ట్ రవ్వ, మినపగుళ్ళు అవన్నీ అందులో పెట్టేసాను. కింద రాకేమో ఆయిల్ అండ్ ఇదేమో ఆర్లెక్స్ అనమాట. కారం డబ్బా అన్నీ పెట్టేశాను. వేటి వాటికి సర్దేశాను అనమాట. ఈజీగా ఉంటుంది కదా పని చేసుకునేటప్పుడు, తీసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇలా పెట్టాను అనమాట. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి చూపిస్తున్నాను, చూసేయండి. ఇది అనమాట మొత్తం ఓవరాల్. ఓకే అండి, thanks for the watching, bye bye. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching, bye bye.